ఎస్పెషల్లీ ఆదోనిలోన డెవలప్మెంట్ అంటే ఇంతకంటే ఇంకేం చేస్తామనే సాయి ప్రసాద్ రెడ్డి గారు డెవలప్మెంట్ అంటే ఇంత ఉంటుందా అని నోరు వెళ్ళి పెట్టేలా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన కూడా నాకు తెలిసి రేపో ఎల్లుండో కాషాయం దుస్తులు ధరించి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతిపక్ష పాత్ర కూడా మీరే పోషించాలని చెప్పి. ఒకటి, ముస్లిం మైనారిటీ వాళ్లకు కొంతమంది ఏమన్నారు, బీజేపీ వస్తే మీకు ఏదో జరిగిపోతుంది, మత కల్లోలు అవుతాయి, అది ఇది అని చెప్పి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు ఆదోనిలోన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దాడులకు కబ్జాలకు ఎక్కువగా గురైంది ముస్లిం వాళ్ళే. వాళ్ళకి అది తెలుసు. చాలా మంది భూముల్ని కబ్జాలు చేసింది ముస్లిం మైనారిటీ నాయకులు, భూములు కబ్జాలు చేసింది ఆయన. కాబట్టి వాళ్ళు బయటపడకుండా, నిజంగా చెప్తున్నాను కదా, అసలు బయటపడకుండా నిశ్శబ్దంగా, నిశ్శబ్ద విప్లవం ఆదోనిలోనే ఎలా వచ్చిందో రాష్ట్రంలో కూడా అలాగే వచ్చింది. నిశ్శబ్దంగా వాళ్ళు ఎక్కడ కానీ, ఆయన అన్నాడు మొత్తం మెజార్టీ మాకే వచ్చేస్తుంది, 20-25 వేలు ముస్లిం మైనారిటీ మాకే వచ్చేస్తుంది అన్నారు. కానీ ప్రజలు చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు. ఎస్పెషల్లీ ఆదోనిలోన ముస్లిం మైనారిటీ. నిజంగా చెప్తున్నాను, ముస్లిం మైనారిటీలు ఆదోనిలోన చాలా పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత పేదవాళ్ళు ఉన్నారంటే ఇండ్లు లేక, వాళ్ళకు కూలీలు సరిగా వెళ్ళక, చిన్న చిన్న ఇండ్లలో ఉంటూ, చిన్న చిన్న కాలనీలో ఉంటూ, మేము చాలా చోట్లకి వెళ్ళాం. కాజీపూర్ అయితేనేమి, పరశామల్లో అయితేనేమి, చాలా చోట్ల వెళ్ళాం. ముస్లిం మైనారిటీ కాలనీ అని హనుమాన్ నగర్ దాటిన తర్వాత అది మా హయాంలోనే 95లోనే అక్కడ పావుదక 3 సెంట్లు ఇచ్చి అక్కడ కూడా మేము వెళ్ళి అక్కడ చూసాం. అక్కడంతా ముస్లిం మైనారిటీలు మా సమాజ దగ్గర. ఇట్లాంటివి ఇక్కడ నిజంగా చెప్తున్నాను, కులాలు మతాలు విద్వేషాలు వద్దు, మనమందరం డెవలప్ అవుదాం. ఇప్పుడు బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, టీడీపీ అయితేనేమి, ప్రజల సంక్షేమం కోరే నాయకుడు, ప్రజల అభివృద్ధి చేసే నాయకుడు వస్తే ఎవరైనా పట్టం కడతారు. ఈవెన్ శత్రువైనా మనకొచ్చి ఓటు వేస్తాడు. ఆ శత్రువు మనసును కూడా డాక్టర్ పార్థసారథి గారు గెలుచుకున్నారు ఈ రోజు ఆదోనిలోను. నిజంగా ఆయన్ని ఇంత మంచి నాయకుడా, ఇంత మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అనేది ప్రజలందరూ కూడా తెలుసుకొని, ఈవెన్ అంటే ఓటింగ్ అయిన తర్వాత కూడా ఆయన ప్రజల మధ్యనే తిరిగారు. ఓటింగ్ అయిన తర్వాత రామ్జలాకి వెళ్ళారు, హాస్పిటల్ సందర్శించారు. అదేవిధంగా అతను ఏం చేయాలనేది ఆయనకు మైండ్లో ఉంది. ఆదోనిని ఏ విధంగా డెవలప్ చేయాలనేది ఇప్పటికే ఒక వచ్చేసింది, స్క్రిప్ట్ వచ్చేసింది. దానికి మా సహాయ సహకారాలు కూడా అన్నకి తోడైతాయి. అందరం కూడా ఇక్కడ నిన్న ఎమ్మెల్యే గారు ఇంకొక మాట అన్నారు, ఆదోని ప్రజలు నిరీక్షిస్తున్నారు, ఎమ్మెల్యే గారు చేస్తారా, మీనాక్షి నాయుడు గారు చేస్తారా అని చెప్పి. పెత్తనం అదే ఆయన అంటున్నాడు, పెత్తనం ఆదోని ఎమ్మెల్యే గారు చేస్తారా, మీనాక్షి. అయ్యా సాయిప్రసాద్ రెడ్డి, మిమ్మల్ని ప్రజలు ఓడించారు, ఇప్పటికీ కూడా మీకు బుద్ధి రాలేదా? మాజీ ఎమ్మెల్యే గారు, ఇప్పటికీ అయినా మీరు కొద్దిగా కామ్గా ఉండండి. మిమ్మల్ని ఓడించారంటే అర్థం చేసుకోండి. మీరు ఎందుకు చిచ్చు పెడతారు మా మధ్యన? మీరు ఓడించడానికి చిచ్చు పెట్టాలని చాలా ప్రయత్నం చేశారు, కానీ మా కూటమిలోన ఏ ఒక్కరు కూడా మీ చిచ్చు పెట్టేదాన్ని మేము తీసుకోలేదు, తిప్పి కొట్టేశాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎమ్మెల్యే గారు కూడా మేమందరం, ఎమ్మెల్యే గారు కూడా అందరినీ, టీడీపీని, బీజేపీని, జనసేన నాయకుల్ని కలిపి కలిసికట్టుగా మేం అభివృద్ధిని సాధిస్తాం. మీరు చిచ్చు పెట్టవలసిన అవసరం లేదు. ఇక్కడ ఎవ్వరి పెత్తనం కాదు. ఎమ్మెల్యే గారు గెలిచారు. ఎమ్మెల్యే మేమందరం చర్చించుకున్న తర్వాత ఫైనల్ గా ఎమ్మెల్యే గారి ద్వారానే జరుగుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే మేము కూడా రెస్పెక్ట్ ఇస్తాం ఎమ్మెల్యేకి. ఎమ్మెల్యేకి గెలుచుకున్నారు కాబట్టి ఆయన ద్వారానే ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇంకోటి మేడం, విలేకరులకి వైఎస్ఆర్ హయాంలో విలేకరులకి కొట్టడం జరిగింది, నిజాలు రాసే కొడుతున్నారు. మీ హయాంలో ఇంకా ప్రమాణం స్వీకారం చేయలేకుండా కూడా ప్రతినిత్యం ప్రకాష్ గారికి చేయెత్తడం జరిగింది. మళ్ళీ దీని గురించి విలేకరులకి ఎలాంటి మీరు స్పందన ఇస్తారు మీరు?
అయ్యా ఒకటే చెప్తున్నాం, వైసీపీ పార్టీలో జరిగినన్ని దాడులు ఇంకెప్పుడు జరగలేదు. కానీ మేము ఇప్పుడు ఆదోని పాత్రికేయులకు ఒకటే తెలియజేసుకున్నాం, అటువంటి దాడులకు ఎవరు పడినా కూడా మేము వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం, ఖండిస్తున్నాము, శిక్షిస్తాం కూడా. ఎందుకంటే అట్లాంటి వాటికి మేము ప్రోత్సహించము, ఎవ్వరం కూడా ప్రోత్సహించం. బీజేపీ నాయకులు ప్రోత్సహించరు, టీడీపీ నాయకులు ప్రోత్సహించరు, జనసేన నాయకులు ప్రోత్సహించరు. ఖచ్చితంగా ప్రోత్సహించము. అదేవిధంగా అట్లాంటి ఎవరైనా మీ పైన దాడులు తెగబడినా, ఎందుకంటే నీతి నిజాయితీగా ఉన్న ఏ ప్రెస్ వాళ్ళను కూడా మేము ఇబ్బందులకు గురి చెయ్యము. ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఆదోని ప్రజలకు శిరస్సు వంచి మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారు అనౌన్స్ చేసిన వెంటనే వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో అందరికీ తెలుసు. 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పి అని ఆ రోజు నుంచి కూడా వాళ్ళు పార్థసారథి గారు ఉండరు, నిలబడరు, వెళ్ళిపోతారు, ఓడినా గెలిచినా వెళ్ళిపోతారు అని ఎన్నో అబద్ధపు మాటలు ప్రజలకు చెప్పినా కూడా ఆదోని ప్రజలు చారిత్రాత్మక విజయాన్ని కుల మత విద్వేషాలకు అతీతంగా వాళ్ళు అందించారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు మతాలను రెచ్చగొట్టారు. మీకు భాజపా బీజేపీ అధికారంలోకి ఎమ్మెల్యేగా వస్తే మీకు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తారు అని చెప్పినా కూడా ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ముస్లిం వాళ్ళు కూడా డాక్టర్ పార్థసారథి గారిని ఆదరించారు. వాళ్ళకి నాకు ప్రత్యేకంగా అభినందనలు నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు బీసీ అభ్యర్థికి ఆదోని నియోజకవర్గంలో బీసీ అభ్యర్థిగా మూడవసారి ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఎలిగే పాండురంగారావు గారికి ఇచ్చినప్పుడు టీడీపీ తరఫున ఓడిపోయారు. 2004లో నాకు టీడీపీ తరఫున ఇచ్చినప్పుడు నేను ఓటమి పాలయ్యాను. బీజేపీ ఉమ్మడి తరపున ఈరోజు వాల్మీకి కులానికి చెందినటువంటి డాక్టర్ పార్థసారథికి ఇచ్చినప్పుడు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఆదోని మార్పు కావాలి, ఆదోని మార్పు కావాలంటే ఈ ఎమ్మెల్యే ఖచ్చితంగా ఓడిపోవాలి అని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు ఆయన పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం అనేది చాలా ఆషామాషిగా కాదు. ఇది నిజంగా చెప్తున్నాం, ఇది మా విజయం కాదు, ప్రజల విజయం, ఆదోని ప్రజల విజయం. డాక్టర్ పార్థసారథి గారు గెలవడం ఆదోని ప్రజల విజయం. ఎందుకంటే ఆదోనిని మేము గత 20 సంవత్సరాలుగా చూస్తున్నాం. డెవలప్మెంట్ అనేది ఇప్పటికీ చెప్తున్నాం మేము, డెవలప్మెంట్ అనేది లేదు. ఒకప్పుడు రెండవ ముంబైగా పేరు పొందిన ఆదోని ఈరోజు గత చరిత్ర మాసిపోయి ఎంత దారుణమైన స్థితిలో ఉందంటే దీన్ని డెవలప్ చేయడానికి అవకాశంగా మేము భావిస్తున్నాం. మేమందరం కూడా తప్పకుండా ఆదోనిని డాక్టర్ పార్థసారథి గారి ఎమ్మెల్యే గారు మేమందరం కలిసి కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా కలిసి మేము ఆదోనిని డెవలప్ చేసి చూపిస్తాం. ఎందుకంటే చాలా మంది నిన్ననే ఎమ్మెల్యే గారు ఏదో అన్నారు, డెవలప్మెంట్ చేసాం మేము, ఎంతో చేసినా కూడా ప్రజల్లో మాకు లేదు, ఈవీఎంల పైన మాకు అనుమానం ఉంది అన్నారు. అయ్యా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, ఈవీఎంల పైన అనుమానాలు ఉన్నాయని చెప్పడం మంచిది కాదు. ఎందుకంటే నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎస్పెషల్లీ మహిళలు చీపురుతో మిమ్మల్ని ఊడ్చేశారు. ఎందుకు చెప్తున్నానంటే మహిళలు చాలా ఎలక్షన్ మనం ఓటింగ్లో చూసాం, పెద్ద ఎత్తున మహిళలు బారులు తీరాలు ఓటరుగా. అందరూ ఏమన్నారు, మా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పక్షం ఏమన్నారు, సంక్షేమ పథకాలు అందినాయి కాబట్టి వాళ్ళు మా ఓట్లు మాకే పడతాయని అన్నారు. కానీ మహిళలు ఎప్పుడెప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపుతామని ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు మహిళలు ప్రతి ఒక్కరు కూడా బాధపడిన సందర్భమే ఉంది. వాళ్ళు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొన్నా, సరుకులు కొనాలన్నా వాళ్ళు ఎంత బాధపడ్డారో మాకు తెలుసు. ఎందుకంటే సరైన పనులు లేవు, జీతాలు లేక, ఆ మార్కెట్లో వెళ్ళి సరుకులు కొనలేక, ఇంట్లో కూర్చొని ఫ్యాన్ వేసుకుందామన్నా కరెంటు బిల్లులు కట్టక, చెత్త పన్ను ఒక పక్క, ఇట్లాంటి పెట్రోల్ డీజిల్ ధరలు ఒక పక్క పెరిగిపోయినాయి. పక్కన స్టేట్ చూసుకుంటే మనకంటే 10 రూపాయలు తక్కువగా ఉంది, ఇక్కడ 10 రూపాయలు ఎక్కువగా ఉంది. ఎట్లా వాళ్ళు ఏ విధంగా కూర్చున్నా నిల్చున్నా వాళ్ళపైన ధరల మోత అనేది ఉన్నింది. కాబట్టి మొన్న మా చంద్రబాబు నాయుడు సార్ చెప్పినట్టు నిజంగా రాష్ట్ర ప్రజలు ఎక్కడ కానీ ఒక ఇది కూడా చూపలేదు, మా వాళ్ళకేసాం వీళ్ళకేసాం ఓటం అనేది. వాళ్ళు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఓటు వేసిన తర్వాత కూడా అదే విధంగా ఉన్నారు వాళ్ళు. ఎక్కడ కానీ మేము ఆ పార్టీకి వేసాం ఈ పార్టీకి వేసాం, ఎన్నో సర్వేలు కూడా చూశారు. కనీసం ఏ ఎలక్షన్ అయినా ఒక 40% వాళ్ళు బయటకు వేసిన తర్వాత మేము పలానా పార్టీకి ఓటేసాం పలానా పార్టీకి ఓటేసాం అని చెప్పుకునేవాళ్ళు. బట్ ఈ ఎలక్షన్లో కేవలం 10% కూడా చెప్పుకోలేదు మేము ఓటేసామని. ఎందుకంటే చెప్పుకుంటే ఏం చేస్తారు అనే భయం, తంతారు అనే భయం. ఎందుకంటే మా నాయకుల్ని, టీడీపీ నాయకుల్ని ఎంతో మంది దాదాపుగా 2000 మందిని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మమ్మల్ని కొట్టి జైల్లో పెట్టి అరాచకాలు సృష్టించింది. సామాన్యమైన ప్రజలు మేమెందుకు ఇది చేయాలనే ఉద్దేశంతో నిశ్శబ్ద విప్లవం. నిజంగా చెప్తున్నాము, రాష్ట్రంలో ఇలాంటి తీర్పు ఉంటుందా అనే ఒక కనువిప్పు కలిగేలా, అంటే పాలకులు ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ ప్రజలు ఇంత ఘనమైన తీర్పు ఇస్తారా అని చెప్పడం అనేది నిజంగా ఆషామాషి కాదు. నిజంగా వాళ్ళ ఆలోచనాత్మక నిర్ణయాన్ని ప్రతి ఒక్క పాలకుడు కూడా గుర్తెరిగి పాలన చేయవలసింది అని చెప్పి వాళ్ళకి హెచ్చరించి ఈ విజయాన్ని అందించారనడంలో అతిశయోక్తి లేదు. రాష్ట్రంలోనైతేనేమి ఆదోనిలో అయితేనేమి ఉమ్మడి బీజేపీ, జనసేన, టీడీపీ అందరం కలిసి కూడా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసే దానికోసమే మేమున్నాం. అదేవిధంగా ఆదోని కూడా, ఎస్పెషల్లీ ఆదోని మళ్ళీ చెప్తున్నాం, అయ్యా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మీరే ఎన్నో సందర్భాల్లో అన్నారు, నిజంగా డాక్టర్ పార్థసారథి గారు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తానన్నారు. మరి ఎప్పుడయ్యా మీరు కాషాయం బట్టలు కట్టుకొని ఎప్పుడు మీరు వెళ్ళేది? మేము వెయిట్ చేస్తున్నాం. మేము ఒకటే కాదు, ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారా, ఆయన కాషాయం బట్టలు ఎప్పుడు రెడీ చేసుకుని వెళ్తున్నారా అనుకున్నాం. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలే నిన్న ఆయన ప్రెస్లో మాట్లాడతాడనేది కూడా అనుకోలే.
ఎందుకంటే ఇంక కాషాయం బట్టలు వేసుకుని వెళ్ళిపోయినాడేమో అనుకున్నాను. కానీ తీరా చూస్తే ఆయన వెళ్ళి కార్యకర్తలను పరామర్శించాడు. అదేవిధంగా ఈవీఎంల పైన కూడా ఆయన మాట్లాడారు. నిజంగా మీరు ఏమో అనుకున్నారు, ఈ వీళ్ళ మధ్యలో సఖ్యత కుదరదులే, మాకు సహాయం సహకారాలు చేస్తారులే, ఆయన ఓడిపోతారులే, మేమే గెలుస్తాంలే అన్నారు. గుడిసె కృష్ణమ్మను ఓడించినంత కాదు. అప్పుడు మాకు ఇంత చైతన్యం లేదు, మా బీసీల్లో చైతన్యం లేదు, మా ఎస్సీల్లో చైతన్యం లేదు, మా మైనారిటీల్లో చైతన్యం లేదు. 2004లో మీరు ఏ విధంగా గెలిచారనేది ఆదోని ప్రజలు ఇప్పటికీ కూడా చర్చించుకుంటున్నారు. నిజంగా చెప్తున్నాం, ఈ రోజు విజయం ప్రజల విజయం. డాక్టర్ పార్థసారథి గారిని ఓడించాలని అనేక మంది ప్రయత్నాలు చేసినా కూడా ఈ రోజు ప్రజలు ఆయన తరపున నిలబడ్డారు. డాక్టర్ పార్థసారథి గారు ఆయన మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకం ఈ రోజు గెలిచింది. ఆయన్ని ప్రతి కుటుంబం ఎవరైతే ఓట్లు వేశారో, 2,50,000 మంది ఓట్లు వేశారో వాళ్ళందరూ కూడా పార్థన్నని, ఎమ్మెల్యే పార్థన్నని తమ బిడ్డగా, తమ తమ్ముడిగా, తమ అన్నగా ప్రతి ఒక్క ఫ్యామిలీ తీసుకున్నది కాబట్టి ఈ రోజు ఆయన ఇంత ఘన విజయాన్ని సాధించారు. మేము కూడా ఇంత మెజార్టీ వస్తుందని అనుకోలేదు. ఖచ్చితంగా 5,000 లోపలే మేము గెలుస్తామని అనుకున్నాం. కానీ కని విని ఎరగని రీతిలో ఈరోజు ఇంతటి విప్లవాత్మకమైన తీర్పుని ఇచ్చిన విశిష్టమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మేమందరం ఆదోనిని డెవలప్ చేయాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయి మా పైన. మేం సమావేశాలకు వెళ్ళినప్పుడు, మీటింగ్లకు వెళ్ళినప్పుడు, గ్రామాలకు వెళ్ళినప్పుడు, వార్డులకు వెళ్ళినప్పుడు అనేక గ్రామ సమస్యలు అయితేనేమి, వార్డు సమస్యలు అయితేనేమి మా దృష్టికి తీసుకొచ్చారు. అక్కడే పార్థన్న డైరీలో రాసుకొని ఏ గ్రామంకి అయితే వెళ్తామో ఆ గ్రామ సమస్యలని డైరీలో రాసుకొని ఖచ్చితంగా ఎమ్మెల్యే అయిన వెంటనే నేను చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తాగునీటి సమస్య 500 కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకొచ్చి నేను శాశ్వత తాగునీటి పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. బైపాస్ అయితేనేమి, రోడ్ల విస్తరణ అయితేనేమి, అనేక సమస్యలు మా ముందు ఉన్నాయి. ముఖ్యంగా తాగునీటి సమస్య నిన్ననే ఒక అధికారితో మాట్లాడాం మేము. మండిగిరిలోన 10 రోజులైనా వాటర్ రాలేదంటే ఇమ్మీడియట్ గా అధికారితో మాట్లాడి ఇమ్మీడియట్ గా నీళ్లు వచ్చే విధంగా మేము కృషి చేశాం. కానీ కొన్ని నెలల్లోనే ఈ వాటర్ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం చూపే విధానం మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఆదోని ప్రజలు దయచేసి ఎవ్వరు కూడా కొట్లాట్లకు వెళ్ళొద్దండి. ఎవరు, ఎందుకంటే ఎస్పెషల్లీ మా కార్యకర్తలకి మేము తెలియజేసుకునేది ఒకటే, మనం గెలిచామని చెప్పి మనం ఎక్కడ కానీ కొట్లాట్లకు కానీ భయభ్రాంతులకు గురి చేయడానికి కానీ మనం అనవసరం. ఎందుకంటే వాళ్ళదే మనం చేస్తే ప్రజలు రేపు పొద్దున మనకే ఇలాంటి తీర్పునిస్తారు. కాబట్టి మనం బాధ్యత మనకి ఇంకా ఎక్కువగా ఉంది. మనం బాధ్యతాయుతంగా ప్రవర్తిద్దాం. ప్రతి ఒక్కరం మనం గెలిచిన సంతోషంలో ఉన్నాం, మనం అణిగి మణిగి ఉందాం. పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఆయన అన్నారు కానీ చేయలేదు. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, అన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఆయన చేయలేదు. ఆయన కులం చూశాడు, మతం చూశాడు, పార్టీ చూశాడు. ఆయన అది కూడా మాట తప్పాడు, మడమ తిప్పాడు. కానీ మేము ఈరోజు చెప్తున్నాం, ఎస్పెషల్లీ ఆదోనిలోన ప్రజలందరికీ మేము తెలియజేసుకుంటున్నాం, దయచేసి మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, టీడీపీ వాళ్ళమైతేనేమి, బీజేపీ వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతేనేమి, కులం చూడం, పార్టీ చూడం, మతం చూడం, అన్ని పార్టీల్లో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ప్రజలకి ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము అందరం కూడా మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి మీ హృదయాలని దోచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మరీ ముఖ్యంగా మైనారిటీ సోదరులు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు నమ్మి మాకు ఓట్లేశారు, చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓట్లేశారు. ఈరోజు లోకేష్ గారు కూడా 91,000తోన రాష్ట్రంలోన మూడవ అత్యధిక స్థానంలో గెలిచారు. మాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కాబట్టి ఏ వర్గానికి కూడా హాని జరగకుండా, ఎస్పెషల్లీ ఆదోని చాలా సున్నితమైన ప్రాంతం ఇది. దయచేసి పార్థన్న మీద కక్షతోనో, మా మూడు పార్టీల మీద కక్షతోనో రాబోయే తరంలోన ఎవరైనా కొట్లాట్లు పెట్టడానికి వచ్చినా కూడా ప్రజలు ఇప్పుడు మాకు ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించి మమ్మల్ని గెలిపించారో మీరు కూడా జాగ్రత్త ఉండండి. అట్లాంటి కొట్లాట పెట్టే వాళ్ళని మీరే తరిమి తరిమి కొట్టాలి. ఎందుకంటే ఇది సమస్యాత్మక ప్రాంతం. కొట్లాట్లు జరపడానికి చాలా మంది చూస్తూ ఉంటారు. ఎందుకంటే మేము స్టార్టింగ్ లోనే చెప్తున్నాం ఆదోని ప్రజలందరికీ కూడా, దయచేసి, ఎందుకంటే మనం అందరం కూడా ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి. ముస్లిం మైనారిటీలు అయితేనేమి, క్రిస్టియన్స్ అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, అందరం కూడా మనమంతా ప్రజలం.
ఓట్లు వేసేంత వరకే మనం పార్టీల పరంగా ఉండాలి. దయచేసి అందరికీ చెప్తున్నాం, మనం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చామో అధికారంలో ఉండే వాళ్ళు అణిగి మణిగి ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి. అధికారం ఉంది కదా అని విర్రవీగకూడదు.
మేడం, మీ పార్టీ జోలికి వచ్చే ప్రజలను తరిమి తరిమి కొట్టడం అనడం మీరు ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు మేడం? నిన్న కూడా హాస్పిటల్లో అలసంగుత్తి గ్రామంలో గొడవ అయితే ఆ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు ఇదే విషయాన్ని చర్చించారు. మీరు మళ్ళా ఇప్పుడు ఇదే చెప్తున్నారు, జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారు ఇద్దరు కలిసి రెండు పార్టీల వాళ్ళు.
నాకు అర్థం కాలేదమ్మా.
మేడం, మీరు ఏమన్నారు, మన పార్టీ జోలికి ఎవరైనా వస్తే తరిమి కొట్టి
మన పార్టీ అనలేదమ్మా, ప్రజలకి చెప్తున్నాం, మేము ప్రజలకి అభ్యర్థన చేస్తున్నాం.
అదే మేడం,
ఎవరైనా ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే ఎట్లుంటుందంటే, ఇది సమస్యాత్మక ప్రాంతం ఆదోని, ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఉన్నారు, హిందువులో ఉన్నాము. ముఖ్యంగా బీజేపీ గెలిస్తే ఇదే వస్తుందని చెప్పే అవతల పార్టీ వాళ్ళు ఎస్పెషల్లీ సాయిప్రసాద్ రెడ్డి గారు ఎక్కువగా ప్రచారం చేశారు, మీకు బీజేపీ గెలిస్తే ఖచ్చితంగా గొడవలు జరుగుతాయని. మేము ప్రజలకు విన్నవించుకుంటున్నాం.
అదే మేడం, విషయం క్లారిటీగా ఉండాలి.
ఏం విన్నవించుకుంటున్నామంటే, ఎవరైనా అట్లాంటి కొట్లాడు పెట్టడానికి ఎవరైనా అంటే అవతల పార్టీ వాళ్ళే రెచ్చగొడితే ప్రజలు ఎవరు రెచ్చిపోవద్దండి. అట్లాంటి రెచ్చగొట్టే వాళ్ళని, నాయకులను, అంటే వైసీపీ నాయకులను, కార్యకర్తలు ఇంకెవరైనా కానీ వాళ్ళని మీరు తరిమి తరిమి కొట్టాలి. ఇక్కడ మమ్మల్ని కాదు. ప్రజలకు నేను విన్నవించుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, మనమందరం కూడా పార్టీలకు అతీతంగా కలిసిపోవాలి. ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ పార్థసారథి గారిని 28 రోజుల్లోనే ఆయన వచ్చి ఎమ్మెల్యేగా గెలిపించాడంటే అపూర్వమైన నమ్మకాన్ని ప్రజలు ఆయన మీద పెట్టారు. ఆయన ఖచ్చితంగా ఆ ఏదైతే బాధ్యత పెట్టాడో నెరవేరుస్తాడు ఖచ్చితంగా ఆయన అన్ని కూడా. ఎందుకంటే ఆయన చదువుకున్నవాడు, విఘ్నుడు, తెలివైన వాడు. ఎవరిని ఏ విధంగా చేయాలో, ఎవరికి ఏ విధంగా చూడాలనేది ఆయనకు బాగా తెలుసు. కాబట్టి దీంట్లో భయపడాల్సిన పని లేదనే చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ముస్లిం మైనారిటీతో చాలా మందితో మాట్లాడారు. ఒకటే చెప్పాడు, ఏ సంక్షేమ పథకం వచ్చినా ఇది బీసీలకు, ఇది ఎస్సీలకు, ఎస్టీలకు సపరేట్గా లేదు. ఏ సంక్షేమమైనా అన్ని ప్రజలకు చెందుతుంది, అన్ని ప్రజలకు వెళ్తుంది. ఇక్కడ మేమేమంటున్నామంటే, ఇక్కడ మేము కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం. ఎవరైతే అర్హులైనారో వాళ్ళకి ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఎవరైనా అర్హులైన వాళ్ళ పెన్షన్ రాలేదైనా, లేదంటే ఇల్లు రాలేదన్నా, ఏదన్నా కానీ వాళ్ళకి ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తాం. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా నేను ఫుడ్ కమిషన్ అయిన తర్వాత 2 సంవత్సరాలుగా ఆదోనిలో నిరంతరం ప్రజల కోసమే, ప్రజల సంక్షేమం బాగుండాలని చెప్పి మేమందరం కూడా ఫైట్ చేసాం, సక్సెస్ అయ్యాం, ఎమ్మెల్యేగా గెలిచాం. చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే మమ్మల్ని నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమంటే, ముఖ్యంగా ఎమ్మెల్యే అరాచకాలు, ఆయన చేసినటువంటి దాడులు మీకందరికీ తెలుసు. కబ్జాలు అయితేనేమి, దాడులు, రవి రోడ్డు బాగాలేదన్నందుకు తీసుకుని వెళ్ళి కొట్టి ఆయన్ని పెట్టేశారు. అదేవిధంగా జనసేన పార్టీ నాయకుడిని కూడా ఇంటికి వెళ్ళి మరీ కొట్టారు. మేము అట్లాంటివి చెయ్యం, అలాంటివి చెయ్యం మేము. మాది క్రమశిక్షణ గల పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కేవలం ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన పార్టీ. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్ముకున్న పార్టీ, ప్రజలను నమ్ముకున్న పార్టీ.
మేడం, డాక్టర్ పార్థసారథి గెలవడంలో కీలక పాత్ర వహించింది గుడిసె కృష్ణమ్మ గారు అని చెప్పేసి ప్రజల్లో ఉంది. దీని పట్ల మీరు ఏం స్పందిస్తారు?
నేను ఒకటే కాదు, నిజంగా అందరూ కూడా ప్రతి ఒక్కరం కూడా కష్టపడి టీం వర్క్ ఇది, కష్టపడి పనిచేసాం. కూటమి అందరం కలిసి పనిచేసాం. ఏమంటే నాకు ఇంకా ప్రత్యేకమైన కసి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో 2004లో ఆయన నన్ను ఓడించాడు, 2024లో ఆయన ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడించాలి, నాకు టికెట్ తెచ్చుకొని ఓడించాలని ఒక పట్టుదల కసి ఉంది. బట్ నాకు టికెట్ రాకపోయినా ఆ స్థానంలో నన్నే ఊహించుకున్నాను నేను. ఇంకా 20 సంవత్సరాలు కలగాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ మావేవైనా తప్పులున్నా కూడా నిష్పక్షపాతంగా మీరు మాకు తెలియజేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము చాలా ట్రాన్స్పరెన్సీగా ఉండాలని మేము నిర్ణయించుకున్నాం. ఎస్పెషల్లీ ఆదోనిలోన డెవలప్మెంట్ అంటే ఇంతకంటే ఇంకేం చేస్తామనే సాయి ప్రసాద్ రెడ్డి గారు డెవలప్మెంట్ అంటే ఇంత ఉంటుందా అని నోరు వెళ్ళి పెట్టేలా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన కూడా నాకు తెలిసి రేపో ఎల్లుండో కాషాయం దుస్తులు ధరించి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతిపక్ష పాత్ర కూడా మీరే పోషించాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ గొడవ జరిగినా కూడా అక్కడికి వెళ్ళి దాన్ని తీసి ప్రజల ముందుకు ఉంచుతున్నారు. మరీ ముఖ్యంగా ఫేక్ వార్తలు ఏదైనా ఉన్నా కూడా దాన్ని ఖండించాలి మీరు కూడా, అట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.